ఒక కొత్త టాక్సీ బుకింగ్ సర్వీస్ ప్లాట్ఫామ్ రాబోతోంది. ఓలా, ఉబర్, ర్యాపిడో వీటికి పోటీగా భారత్ టాక్సీ అవతరించబోతోంది. అయితే దీని ప్రత్యేకత ఏంటంటే భారత్ టాక్సీ అనేది పూర్తిగా సహకార రంగంలో నడిచే సంస్థ. కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ, నాబార్డ్, ఈ గవర్నెన్స్ ఇలా ప్రతిష్టాత్మకమైన సంస్థలన్నీ కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నాయన్నమాట. ఇప్పటికే ఢిల్లీలో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ సర్వీస్ స్టార్ట్ కాబోతోంది. యాభై ఒక్క వేల మంది డ్రైవర్స్ ఇప్పటికే రిజిస్టర్ చేసుకున్నారు. ఆ తర్వాత దేశవ్యాప్తంగా దీన్ని విస్తరించాలి అనేది ప్లాన్ అన్నమాట. మనం టాక్సీ బుక్ చేసుకుంటున్నప్పుడల్లా మనకు వచ్చే ప్రధానమైన సమస్య ఒకటి సర్జ్ ఫీజ్, రెండు డిస్టెన్స్ ఒకటే అయినప్పటికీ ఒక్కొక్కటప్పుడు ఒక్కో ఫేర్ వసూలు చేస్తూ ఉంటారు. డ్రైవర్లకైతే కనుక ఈ ప్లాట్ఫామ్ ఫీజు పేరుతో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఆ ప్లాట్ఫామ్సే గుంజేస్తున్నాయి. దానికి తోడు కార్ ఈఎంఐ కట్టుకోవడంతో వాళ్ళకి లాభం అనేది రావట్లేదు. ఒకవేళ సహకార రంగంలో కనుక అవతరించైతే కనుక ఒక టాక్సీ సర్వీస్ ఈ ప్లాట్ఫామ్ ఫీజు మినిమల్ అవుతుంది, డ్రైవర్కి లాభం ఎక్కువ దొరుకుతుంది, వినియోగదారుడికి కరెక్ట్ ప్రైస్లో సర్వీస్ దొరుకుతుంది. సో వీటన్నింటినీ అడ్రస్ చేస్తూ ఈ భారత్ టాక్సీ అనేది రాబోతోందన్నమాట. ఢిల్లీ పోలీస్ దీనికి అనుసంధానంగా ఢిల్లీ పోలీస్ని కూడా పెట్టుకోబోతున్నారు. సో ఒక టాక్సీ బుకింగ్లో ఎదురయ్యే అన్ని సవాళ్ళని అడ్రస్ చేస్తూ ఈ భారత్ టాక్సీ అనేది రాబోతోంది. సహకార రంగంలో అమూల్ ఏ విధంగా అయితే లాభాల్ని రైతులకి బదలాయిస్తుందో సేమ్ అదే విధంగా భారత్ టాక్సీ కూడా వచ్చిన లాభాల్ని డ్రైవర్లకే ఇస్తుందన్నమాట. సో చూడాలి భారత్ టాక్సీ అనేది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, దేశవ్యాప్తంగా విస్తరించగలిగితే కనుక సహకార రంగంలో ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు.